చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ ఫార్టీ డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో పద్దెనిమిదో రోజు మన యొక్క వాక్యాంశముగా Human Relations, మానవ సంబంధాలు అనే అంశాన్ని మనం తీసుకుందాం. మరి ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు అనేటువంటి మాటలు మనం వినేవారు కదండి. ఆ యొక్క జాయింట్ ఫ్యామిలీస్ గురించి మనం వినేవాళ్ళం. కానీ అది కాలంతో పాటు మారుతూ వస్తూ ఆ యొక్క జాయింట్ ఫ్యామిలీస్ అనేవి మరి ఫ్యామిలీ ఫ్యామిలీస్గా మారినాయి. అంటే ఎవరి కుటుంబంతో వాళ్ళు జీవిస్తూ మరి ఉండడం వచ్చిందండి. మరి ఇప్పుడైతే ఇంకా ఆ ట్రెండ్ మారి ఏమైందంటే కుటుంబాలుగా కాదు కానీ ఎవరికి వారే జీవిస్తాము అనేటువంటి పరిస్థితికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మీది మీరు చూసుకోండి, నాది నేను చూసుకుంటాను, నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అన్నట్లుగా ఎవరికి వారు వారు వారి ఎవరికి వారు వారు జీవిస్తున్నట్లుగా ఈరోజు పరిస్థితులు మారిపోయినాయి. మరి ఒకరి మీద ఒకరికి ఆ యొక్క ప్రేమ చల్లారిపోతున్నట్లుగా, వారి యొక్క రిలేషన్స్ మధ్య నమ్మకాలు కోల్పోతున్నట్లుగా ఈరోజు మనం చూస్తున్నాం. మరి ఆనాడు మన తండ్రి అయినటువంటి దేవుడు మొట్టమొదటి మనిషిని ఆ యొక్క ఆదాముని సృష్టించినప్పుడు, మరి ఆదాముతో ఆదాము ఒంటరిగా ఉండడం మంచిది కాదు, ఇతడికి సాటి అయినటువంటి సహాయాన్ని అందివ్వాలనే ఉద్దేశంతో హవ్వను కూడా దేవుడు సృష్టించాడు కదండి. ఆదాము సృష్టించాడు. ఆదాము ఒంటరిగా ఉండడం మంచిది కాదు, ఇతనికి ఒక సాటి అయిన సహాయం ఇవ్వాలి అని చెప్పి దేవుడు హవ్వను కూడా సృష్టించాడు. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. మరి మరి ఒంటరిగా ఉండుట, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, అతనికి ఒక సాటి అయిన సహాయం అనేది ఉండాలి, అదే ఆ వ్యక్తికి మేలు అని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా ఆయన చెప్తున్నాడండి. మరి ఆ యొక్క సహాయమునే మరి బంధంగా మనం పిలుస్తున్నాం, ఒక రిలేషన్గా మనం పిలుస్తున్నామండి. ఏమంటే దేవుడు మానవుని సృష్టించిన తర్వాత, ఆ యొక్క మనిషిని సృష్టించిన తర్వాత ఆ యొక్క బంధాలు ఏర్పడలేదండి. దేవుడు మనిషిని సృష్టించినప్పుడే ఆయన ఒక బంధంతో ఆ మనిషికి ఒక ముడి పెట్టాడు. ఆ వాక్యం మనం చూసినట్లయితే ఆది కాండం మొదటి అధ్యాయంలోనే ఇరవై ఏడవ వచనం మనం చూసినట్లయితే,
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను.
దేవుని స్వరూపమందు వారిని సృజించెను. స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను.
మరి దేవుడు మరి మానవుని సృష్టించాడు, స్త్రీని గాను పురుషుని గాను సృష్టించినట్లుగా, వారి మధ్య ఒక బంధాన్ని ఆయనే ఏర్పరిచినట్లుగా ఈ వాక్యంలో మనం చూస్తున్నామండి. ఈరోజు మన జీవితంలో ఆ యొక్క రిలేషన్స్కి మనం ఎంత వాల్యూ ఇస్తున్నామండి? ఆ యొక్క బంధాలకు మనం ఎలాంటి విలువలు ఇస్తున్నాం? మరి దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క బంధాలు, మరి తల్లిదండ్రులు అవనివ్వండి, వివాహం అయిన తర్వాత మరి భార్య అవనివ్వండి, భర్త అవనివ్వండి, మరి బిడ్డలు పుట్టిన తర్వాత మరి కుమారులు కుమార్తెలు అవనివ్వండి, ఇంకా ఎన్నో రిలేషన్స్ మనం కలిగి ఉంటున్నాం. ఈరోజు మనకి దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క రిలేషన్స్ పట్ల మనం ఎంత నమ్మకంగా మనం ఉండగలుగుతున్నామండి? మన యొక్క బాధ్యతల్లో ఎంతవరకు మనం నిర్వర్తించగలుగుతున్నాం? ఏమండి, మన జీవితంలో మనం ఎంతైనా సంపాదించవచ్చు, ఎంత గొప్ప పేరైనా మనం సంపాదించవచ్చు, ఏ స్థాయికైనా మనం వెళ్ళొచ్చు. కానీ మన యొక్క సంతోషాన్ని, మన యొక్క ఆనందాన్ని, మన దుఃఖాన్ని మనం పంచుకోవడానికి మనకంటూ కొంతమంది మనుషులు లేకపోతే అది వ్యర్థమండి. మనం ఎంతో సంపాదించి మరి ఎంతో సాధించి ఆ సంతోషాన్ని మరొక వ్యక్తితో మనం పంచుకోలేకపోతే, ఆ రిలేషన్స్తో మనం పంచుకోలేకపోతే మరి ఏంటంటే ప్రయోజనం? మరి బైబిల్ గ్రంథంలో మరొక వాక్యం మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనం మనం చదువుకున్నట్లయితే, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనం అండి.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
విధేయులై ఇది
చాలండి, ఇది ధర్మమే. ఇక్కడ దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి. మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసినటువంటి మీ తల్లిదండ్రులకు మీరు విధేయులుగా ఉండండి, ఇది ధర్మమే అని చెప్తున్నాడు. మరి ఎంతమంది వారి తల్లిదండ్రులకు విధేయులుగా ఉంటున్నారండి? ఒక సందేహం రావచ్చు, ఏమండి మేమెందుకండి మా తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలి అని అంటే, దేవుడు ఎవరైతే విధేయులుగా ఉంటున్నారో వారికి క్షేమాన్ని ఇస్తున్నట్లుగా, వారికి దీర్ఘాయువు ఇస్తున్నట్లుగా, మరి ఆ యొక్క విధేయతకు ఆయన ఇస్తున్నటువంటి బహుమానంగా మనం చూడొచ్చండి. మరి తర్వాత మనం రెండు మూడు చదువుకున్నట్లయితే, నీకు మేలు కలుగునట్లు
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
నీ తండ్రిని తల్లిని సన్మానింపుము,
అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు.
అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
ఇది వాగ్దానం.
ఎవరైతే ఆ యొక్క హ్యూమన్ రిలేషన్స్, అందులో మరి ప్రాముఖ్యంగా తల్లిదండ్రులు అనేటువంటి రిలేషన్లో ఎవరైతే విధేయులుగా ఉంటారో, ఎవరైతే మరి నమ్మకంగా వారి యొక్క తల్లిదండ్రులకి విధేయులుగా ఉండి వారి పట్ల ప్రేమ కలిగి వారు జీవిస్తారో, మరి వారికి దేవుడిస్తున్నటువంటి గొప్ప ఆశీర్వాదము, వారికి మేలు కలుగుతుందని, వారికి దీర్ఘాయువు కలుగునట్లు ఆ ఆజ్ఞను పాటించండి చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఈరోజు మనం ఒక మంచి రిలేషన్ కలిగి ఉండడం, ఆ యొక్క ఆ యొక్క మంచి సంబంధాలు మనం కలిగి ఉండడము ఆశీర్వాదకరం అండి. ఆశీర్వాదకరంగా మరి దేవుడు వాటిని సృష్టించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయినాయి. ఓల్డ్ ఏజ్ హోమ్ పెరిగిపోతున్నాయండి, ఆ యొక్క అనాథాశ్రమాలు పెరిగిపోతున్నాయి, వాటి యొక్క కౌంట్ క్రమేపీ అది పెరిగిపోతుంది. మరి మరి కని కష్టపడి పెంచినటువంటి తల్లిదండ్రులను ఆదరించేవారు, వారి యొక్క బాగోగులు చూసేవారు మరి లేకపోయారు. అర్ధాంతరంగా వారిని తీసుకొచ్చి రోడ్డు మీద మరి వదిలేసేటువంటి వారు కూడా మన సమాజంలో లేకపో మరి లేకపోలేదండి. అలాంటి వారు కూడా ఉన్నారు. మరి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు, మరి ఎవరైతే వారి తల్లిదండ్రులను సన్మానింపరో, ఎవరైతే వారి తల్లిదండ్రులకు విధేయులు ఉంటారో అది వారికి క్షేమం కాదని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. మరి ఈరోజు మరి ఎంతో మంది వివాహం చేసుకున్నటువంటి ఆ యొక్క వధూవరులు ఆ యొక్క ఆ యొక్క వధూవరులు మరి వారి యొక్క వివాహ బంధంలో నమ్మకంగా వారు ఉండలేకపోతున్నారు. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి, ఒకరి ఎడల ఒకరు ఆప్యాయత కలిగి వారు ఉండలేకపోతున్నారండి. మరి అనుమానాలతో, ఆ యొక్క ఇగో ఇష్యూస్తో, మరి ఇంకా రకరకాలైనటువంటి గొడవలతో వారు విడిపోవడానికి ఇష్టపడుతున్నారు. అది ఎంత మాత్రం కూడా మంచిది కాదండి. దేవుడు ప్రేమించి మనకి ఇచ్చినటువంటి భాగస్వామి పట్ల మనం నమ్మకంగా ఉండాలి. వారిని ప్రేమ కలిగి మనం అంగీకరించగలగాలి. వారితో ఆఖరి వరకు మనం ప్రయాణం చేయాలని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. ఈరోజు మనం ఏ రకంగా మనం ప్రవర్తిస్తున్నాం, మన యొక్క రిలేషన్స్ పట్ల మనం ఏ రకంగా మనం ఆలోచిస్తున్నామండి. మరొక వాక్యం కూడా మనం చదువుకున్నట్లయితే మొదటి తిమోతి పత్రిక ఐదవ అధ్యాయము, First Timothians chapter five verse eight అండి. మొదటి తిమోతి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
ఎవడైనను స్వకీయులను,
ఎవడైనను స్వకీయులను
విశేషముగా తన ఇంటి వారిని
విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల
సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై
వాడు విశ్వాస త్యాగము చేసిన వాడే
అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును.
అవిశ్వాసి కంటే చెడ్డవాడైయుండును. ఏమండి, ఎవరైతే ఈరోజు వారికి దేవుడిస్తున్నటువంటి ఆ యొక్క బాధ్యతలను విస్మరించి వారి కుటుంబ భారాన్ని కూడా వారు అంగీకరించకుండా ఎవరైతే వారికి నచ్చినట్లుగా వారు ప్రవర్తిస్తున్నారో, ఎవరైతే విశ్వాస త్యాగం చేసిన వాడే వాడు ఉన్నాడో అతడు అవిశ్వాసి కంటే చెడ్డవాడే ఉన్నాడని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి.
రోజు యేసుక్రీస్తు ప్రభువుని నిజరక్షకునిగా అంగీకరించిన మన జీవితాల్లో, విశ్వాసులుగా చెప్పుకుంటున్నటువంటి మన జీవితాల్లో, మన స్వకీయుల పట్ల, విశేషముగా మన ఇంటి వారి పట్ల, వారి యొక్క బాగోగుల విషయంలో, వారి యొక్క సంరక్షణ విషయంలో మనం ఎంతవరకు నమ్మకంగా ఉండగలుగుతున్నామండి? దేవుడు మనకి ప్రేమించినటువంటి బిడల విషయంలో మనం ఎంతవరకు నమ్మకంగా మనం ఉండగలుగుతున్నాం? వారి యొక్క సంరక్షణ, వారి యొక్క బాగోగులు మనం చూసుకోగలుగుతున్నామా? లేక వారి బాధ్యతలు ఎంత మాత్రం మనం పట్టించుకోకుండా మన ఇష్టానికి మనం ప్రవర్తిస్తున్నామా? మరి అలాగని మనం ప్రవర్తించినట్లయితే మరి ఆ యొక్క అవిశ్వాసి కంటే కూడా చెడ్డవారుగా ఉంటున్నారని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఏమండి, ఒక బంధం నిలబడాలంటే మరి ముఖ్యంగా ఉండవలసినటువంటి మూడు అంశాలు ఏంటో తెలుసా అండి? మొదటిది ప్రేమ, రెండవది నమ్మకం, మూడవది ఓర్పు. ఏంటండి? మొదటిది ప్రేమ, లవ్, రెండవది నమ్మకం, ఫెయిత్, మూడవది ఓర్పు, పేషెన్స్. ఎక్కడైతే ఈ మూడు అంశాలు ఉంటాయో, ఏ బంధంలో అయితే, ఏ రిలేషన్లో అయితే ఈ మూడింటిని వారు కాపాడుకుంటారో ఆ బంధం బలంగా ఉంటుందండి. ఏమండి, మరి ప్రేమ లేకుండా ఒక మనిషితో మనం కలిసి జీవించగలమా చెప్పండి? నమ్మకం లేకుండా ఆ వ్యక్తితో మనం కలిసి మనం ప్రయాణం చేయగలమా? ఓర్పు లేకుండా ఆ వ్యక్తితో ఎక్కువ కాలం మనం కలిసి ఉండగలమా? మరి ఒక వాక్యం మనం చూద్దాం. మొదటి యోహాను First John chapter four verse twenty and twenty one అండి. మొదటి యోహాను నాలుగవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఒకటి వరకు మనం చదువుకుందాం.
ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి
ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి
తన సహోదరుని ద్వేషించిన యెడల
తన సహోదరుణ్ణి ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును.
అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు
తాను చూచిన తన సహోదరుణ్ణి ప్రేమింపని వాడు
తాను చూడని దేవుని ప్రేమింపలేడు.
తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. కింద మనం ఫుట్ నోట్లో చూస్తే ఎట్లు ప్రేమించగలడు?
దేవుని ప్రే
ఏమండి, మనం మనం చూస్తున్నటువంటి మన యొక్క సహోదరును, సహోదరిలో, తల్లిదండ్రుల్లో, మన యొక్క మన యొక్క లైఫ్ పార్ట్నర్లో, మన కళ్ళ ముందు ఉన్నటువంటి వారిని మనం ప్రేమించలేకపోతే మరి మన దేవుణ్ణి, మన కంటికి కనిపించినటువంటి దేవుణ్ణి మనం ఎలా ప్రేమించగలుగుతామండి? మరి మన దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నేను నిన్ను ప్రేమిస్తున్నాను నాయనా అని మనం చెప్తూ మన సహోదరుణ్ణి, మన సహోదరుని మనం ద్వేషిస్తే మనం ఎంతవరకు యథార్థవంతులుగా మన గురించి మనం చెప్పుకుంటామండి? అదే వాక్యాన్ని దేవుడు ఇక్కడ రాయించాడు. దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపాలని ఆజ్ఞను మన మాయల వలన పొంది ఉన్నాము. మనము మన యొక్క రిలేషన్స్ విషయంలో, మన యొక్క బంధుత్వ విషయంలో, మన యొక్క సహోదరి విషయంలో, సహోదరుడి విషయంలో, మన తల్లిదండ్రుల విషయంలో, మన బిడ్డల విషయంలో, మరి వారు ఎవరైనప్పటికీ కూడా వారి పట్ల మనం ప్రేమ కలిగి ఉండాలని, వారి వారి పట్ల మనం నమ్మకం కలిగి మరి ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ ఒకరి పట్ల ఒకరు మర్యాదపూర్వకంగా వారు ఉండాలని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. ఒక్కోసారి చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు, చిన్న చిన్న కలహాలు రావచ్చు, చిన్న చిన్న గొడవలు రావచ్చు. అలాంటి సందర్భంలో ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరిలో ఒకరు ఓర్పు కలిగి, సహనము కలిగి, ఒకరిని ఒకరు సహించండి అని చెప్పి కూడా దేవుడు ఆయన వాక్యం ద్వారా దేవుడు రాయిస్తున్నాడండి. కాబట్టి ఈరోజు మనతో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. ఈ యొక్క హ్యూమన్ రిలేషన్స్ విషయంలో, ఈ యొక్క మానవ సంబంధాల విషయంలో మరి మనం ఎంతవరకు దేవుని కొరకు నమ్మకంగా మనం జీవించగలుగుతున్నాం? దేవుడు చెప్తున్నటువంటి ఆ యొక్క వాక్యానుసారంగా మనం జీవించగలుగుతున్నామా? మన యొక్క పార్ట్నర్ని మనం నమ్మకంగా మనం ప్రేమించగలుగుతున్నామా? ఆ వ్యక్తి పట్ల యథార్థంగా మనం ప్రవర్తించగలుగుతున్నామా? ఆనాడు యేసుక్రీస్తు ప్రభు ఆయన చేసినటువంటి ఆ మొట్టమొదటి సూచక క్రియ, ఆ మొ ఆ మొట్టమొదటి మహత్కార్యము ఆయన ఎక్కడ చేశాడండి? ఒక వివాహంలో కాదా? కానా అనే ఊరిలో జరిగినటువంటి ఒక వివాహంలో కాదా అండి? అంటే మరి యేసుక్రీస్తు ప్రభు మన దేవుడు వివాహానికి, ఒక బంధానికి అంత ప్రాధాన్యత ఇచ్చాడండి. మరి మనం ఎంతవరకు ఆ యొక్క రిలేషన్కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వగలుగుతున్నాం? ఆ యొక్క ఆ యొక్క హ్యూమన్ రిలేషన్స్కి, ఆ యొక్క బంధాలకి ఎంతవరకు మనం ఆ యొక్క ఇంపార్టెన్స్ని మనం ఇవ్వగలుగుతున్నాం? కాబట్టి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నట్లుగా మన మనకి దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క రిలేషన్స్ విషయంలో, ఆ యొక్క బంధాల విషయంలో మనం నమ్మకంగా జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.